ఈరోజు మంచి వీడియోతో ముందుకు వచ్చేసాను. ఏం లేదండి, నాకు నేచర్ అంటే ఇష్టం కాబట్టి దానికి సంబంధించిన వీడియోలు ఏయోటి అలా పోస్ట్ చేస్తూ ఉంటానట.
ఇక్కడ కుందేళ్ళు అన్నీ ఉంటాయా? ఆవులు గేదెలు ఉంటాయి. ఆవులు, గేదెలు, పాములు.
ఎక్కడికన్నా వెళ్ళినా అలాంటివన్నీ ఫోన్లో బంధిస్తాను. ఇక్కడ చూడండి అసలు ఎంత బాగుందో.
నందు.
ఇక్కడ రామాఫలం చెట్టు కూడా
కానీ ఇదా హెల్త్కి మంచిదంట
నందు, నువ్వేం
ఉందండి.
రామాఫలం.
చేస్తే చెల్లి కూడా అదే చేస్తుంది
రామాఫలం
క్యాన్సర్
నందు.
తినడం వల్ల క్యాన్సర్ అనేది రాదు అని చెప్పేసి.
కణాలని చంపుతుంది అంటారు.
ఇది
ఇగో
కనిపించింది.
ఫోటో
ఫోటో తీనా తీస్తున్నాను.
అమ్మకు పంపుద్ది.
అలాగే పాము కోసం అది నీకు తెలుసా? పాము కోసం
అదిగో.
ఏం నిజమేరా, ఇదిగో తోక.
అదదే.
సరేలే నందు వంగకో నడిచి.
కర్రలేదు.
అందులో ఉంటుంది లోపలికి, కర్ర లోపలికి ఉంటుంది.
కర్ర ఉంది తెద్దామా? కర్ర ఉంది.
భయం లేదు,
ఏం భయం?
వద్దులే.
ఈ చక్కెరకేళి అనుకుంటా కదా, ఇట్లా చూస్తే అట్లా. ఇక్కడ చూడండి మనీ ప్లాంట్ ఎంత ఉందో, మొత్తం అంతా మనీ ప్లాంట్. ఈ బోధలో ఉందేమో అంత మనీ. మనీ ప్లాంట్ పెరిగితే ఫుల్ మనీ వస్తుంది అంటారు కదా. ఎవరు? ఆహా, మేము నిన్న ఇదే చూసాము. మేము నిన్న ఇది ఒకటే చూసాము. ఇటు చూసిన తర్వాత ఆ పక్క చూసేసరికి చూడు, ఆ పక్కన ఆ పక్కన కూడా బోల్డు ఉంది తమలపాకు. ఇక్కడ తమలపాకు మొక్క. ఏదైనా తీసుకెళ్దాం, నిన్ను తీసుకెళ్దాం అనుకో. ఏరే ఇదంతా ఏరే ఏరేసేస్తుంది.
గోడల మీద ఉన్నాయి ఏరే చిన్న మొక్క పీకెత్తే చాలు.
నేను కూడా తీసుకెళ్తాను.
వచ్చేస్తుంది. అప్పటి వరకు ఉంటాయి అక్క మనకి వెళ్ళే వరకు.
ఉంటాయి, వాళ్ళు వెళ్ళిపోతాం కదమ్మా, వాళ్ళు వెళ్ళిపోతాం కదా, ఉంటాయి.
మీ ఇంటికి పట్టుకెళ్తారేమో.
అక్కడికా ఏదైనా డబ్బాలో పెట్టేస్తాను.
వాటర్ వేసి వాటర్లో పెట్టాను. అది అది కావాలంటే కన్నా అక్కడ పీకాలి.
అయినా బ్రతకవా తీసుకు, అది బ్రతకదు, తీసుకెళ్తాం కానీ
ఇది మనీ ప్లాంట్ తీసుకుంటారా?
మనీ ప్లాంట్ తీసుకుందాం.
ఇక్కడ ఖాళీగా ఉంది.
చాలాసార్లు పెట్టాను నేను, బ్రతకలేదు. మరి ఈసారి చూద్దాం.
నాకు అలా అంటే మాకు అట్టాకుల్లా వచ్చేసింది మనీ ప్లాంట్.
అవును, చెట్టు మీదకి ఎక్కేసింది కదా మీకు.
అందులో పోయింది. మాది గోడ మీద ఎక్కేసింది. ఎవరు చూసి ఎలా ఎప్పుడు చూసావు అక్క?
అటు వెళ్ళే కదా ఇందాక. మొక్కలు ఎక్కడ ఉంటే అక్కడ మొక్కలు చూస్తాను కదా ఫస్ట్.
వెళ్ళారా మీరు మా ఇంటికి? మా ఇంటికి
ఎక్కడెక్కడ అక్కడ మీరున్న చోట.
ఆహా, అక్కడ కాదు, మేము ఉన్న చోట ఎలా ఉంటాయంటే అరిటాకుల్లా ఉంటాయి. భోజనాలు చేసేయచ్చు అందులో. డా
ఏంటి అది మనీ ప్లాంట్ నాకు డౌటు.
డాబా
అలా ఉంటాయి ఆకులు చాలా పెద్ద పెద్దగా ఉంటాయి.
బాగా పెద్దవి అయిపోతాయి. ఏదన్నా ఎక్కితే దాని వేరు ఇంకా బలంగా తయారవుతుంది.
ఓకే చాలే.
ఎలా అంటే మాకు అది డాబాల నుంచి వాటర్ వర్షం వస్తే వాటర్ అన్నీ అక్కడ పడతాయి. అయితే ఆ వాటర్ అదే వాటర్ పోయకపోయినా వాటర్ పడడం వల్ల అంత అయిపోయిందేమో అనుకో.
ఇదేం మొక్కమ్మ? ఇది కూడా ఆర్నమెంట్ అనుకుంటా ఇది కదా.
అదేంటి చిన్న చిన్ని చుక్క పూలు పోస్తుంది. మరి మా ఇంటి దగ్గర బోల్డు ఉన్నాయి.
ఇదా బాగుంటుందా?
బాగానే అంటే వైలెట్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి.
పాతేరంటవే ఇది.
అలాంటి బోల్డు ఉంటాయి అక్క. అవి వేస్తే బోల్డ్ వృక్షంలో వచ్చేస్తుంది. అది కొమ్మ ఇలా పాతే చాలు బతికేస్తుంది. వేరే అవసరం లేదు, కొమ్మ గుచ్చితే చాలు బతికి.
విలేజ్ వాతావరణం మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయాలి అసలు ఈ వీడియో చూసిన తర్వాత మీరందరూ.
అబ్బా, ఎంత విలేజ్ చూడండి అసలు, ప్యూర్ విలేజ్ మాట.
దీని కుస్తీ పెట్టి ఈ మొక్క నిలిచా. ఈ స్టెమ్ములు పెట్టినా బ్రతికిపోతాయంట. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీరు చూడొచ్చు.